ఈ వీడియోలో మనం కడప నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. టాప్ ఫైవ్ బస్ కడప నుంచి విజయవాడ వెళ్ళే service number five double nine double eight A P S R T C brand Star Liner non A C sleeper bus. ఈ బస్ కడప డిపోకి చెందిన Star Liner non A C sleeper bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కడప బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకు కడప నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా మైదుకూరు, పోరుమామిళ్ళ, మార్కాపురం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు మీదుగా విజయవాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ మైదుకూరుకు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, పోరుమామిళ్లకు రాత్రి పదకొండు గంటలకు, మార్కాపురంకు అర్ధరాత్రి ఒంటి గంటకు, వినుకొండకు అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకు, నర్సరావుపేటకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. కడప నుంచి విజయవాడకు సుమారుగా మూడు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కడప నుంచి విజయవాడకు టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. కడప నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి లోయర్ అయితే వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. అలాగే అప్పర్ బుక్ చేసుకుంటే తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ బస్ కడప నుంచి హైదరాబాద్ వెళ్ళే service number six zero six seven A P S R T C brand Star Liner non A C sleeper bus. ఈ బస్ కడప డిపోకి చెందిన Star Liner non A C sleeper bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కడప బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటలకు కడప నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా మైదుకూరు, ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆళ్లగడ్డకు రాత్రి పది గంటల నలభై నిమిషాలకు, నంద్యాలకు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, అరంగర్కు తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. కడప నుంచి హైదరాబాద్కు సుమారుగా నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కడప నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ తొమ్మిది గంటలు. కడప నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి లోయర్ అయితే పదకొండు వందల రూపాయలు, అప్పర్ అయితే వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. టాప్ త్రీ బస్ కడప నుంచి కాకినాడ వెళ్ళే service number two seven one four A P S R T C super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు కడప బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం నాలుగు గంటలకు కడప నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా బద్వేలు, పామూరు, కందుకూరు, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తణుకు, రావులపాలెం, రామచంద్రాపురం మీదుగా కాకినాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ బద్వేలుకు సాయంకాలం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, పామూరుకు రాత్రి ఏడు గంటలకు, కందుకూరుకు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి పన్నెండు గంటల పదహైదు నిమిషాలకు, విజయవాడకు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, ఏలూరుకు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, రావులపాలెంకు తెల్లవారుజామున ఐదు గంటలకు, రామచంద్రాపురంకు ఉదయం ఆరు గంటల పది నిమిషాలకు, కాకినాడకు ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. కడప నుంచి కాకినాడకు సుమారుగా ఆరు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. కడప నుంచి కాకినాడకు టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటలు. కడప నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ బస్ కడప నుంచి కాకినాడ వెళ్ళే service number two triple eight A P S R T C super luxury bus. ఈ బస్ కాకినాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కడప బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు కడప నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా మైదుకూరు, బద్వేలు, పామూరు, కనిగిరి, పొదిలి, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఏలూరు, రాజమహేంద్రవరం, సామర్లకోట మీదుగా కాకినాడకైతే చేరుకుంటుంది. ఈ బస్ మైదుకూరుకు సాయంకాలం ఆరు గంటలకు, బద్వేలుకు సాయంకాలం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు, పామూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, కనిగిరికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, పొదిలికి రాత్రి పది గంటల పది నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున మూడు గంటలకు, ఏలూరుకు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, రాజమహేంద్రవరంకు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, సామర్లకోటకు ఉదయం ఎనిమిది గంటలకు, కాకినాడకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. కడప నుంచి కాకినాడకు సుమారుగా ఆరు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పదహైదు గంటల ముప్పై నిమిషాలు. కా కడప నుంచి కాకినాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల రూపాయలు అయితే అవుతుంది. టాప్ వన్ బస్ కడప నుంచి విశాఖపట్నం వెళ్ళే service number three four double five A P S R T C Indra A C seater bus. ఈ బస్ విశాఖపట్నం డిపోకి చెందిన ఇంద్రా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కడప బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు కడప నుంచి అయితే బయలుదేరుతుంది.
ఈ బస్ వయా మైదుకూరు, పోరుమామిళ్ళ, మార్కాపురం, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, రాజమహేంద్రవరం, అన్నవరం మీదుగా విశాఖ ద్వారకా బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ మైదుకూరుకు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు, పోరుమామిళ్లకు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, మార్కాపురంకు సాయంకాలం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, త్రిపురాంతకంకు సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకు, వినుకొండకు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, నర్సరావుపేటకు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, గుంటూరుకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, విజయవాడకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, రాజమహేంద్రవరంకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, అన్నవరంకు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాలకు, విశాఖ ద్వారకా బస్టాండ్కు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. కడప నుంచి విశాఖపట్నంకు సుమారుగా ఏడు వందల ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కడప నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ పదిహేడు గంటల ముప్పై నిమిషాలు. కడప నుంచి విశాఖపట్నంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పద్దెనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు నేను కడప నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల యొక్క వివరాలు అయితే తెలియజేసినాను కదా. ఈ టాప్ ఫైవ్ బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టయితే మీకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ నేను చెప్పిన బస్సెస్ కాకుండా ఇంకా ఏమైనా, అంటే అత్యంత దూరం ప్రయాణించే బస్సెస్ ఏవైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేను చెప్పింది ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ మాత్రమే. కొంతమంది గోదావరి నుంచి కడప వెళ్ళే బస్సు ఒకటి ఉంది టీజీఎస్ఆర్టీసీ, అది కూడా కామెంట్లో పెడతారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ ఏవైనా సరే నేను చెప్పిన దానికంటే ఎక్కువ దూరం ప్రయాణించే బస్సులు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you.